Hi friends, welcome to Srikanth Mototech. Friends, ఈరోజు మనం ఒంగోలులోని శ్రీ విష్ణు యమహా షోరూమ్కి అయితే వచ్చాం. దసరా ఫెస్టివల్ ఆఫర్స్ అయితే మాత్రం నడుస్తున్నాయండి. ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్న ప్రతి వెహికల్ మీద మీకైతే మాత్రం లక్కీ డ్రా ఉంటుంది. లక్కీ డ్రాలో మీకు కారు లక్కీ డ్రాలో మీరైతే గెలుపొందొచ్చు అన్నమాట. అండ్ పదివేల రూపాయల డౌన్ పేమెంట్ తోటి మీకు బైక్ అయితే లభిస్తుంది. అలాగే ఐదు వేల రూపాయల డౌన్ పేమెంట్ తోటి స్కూటీ అయితే తీసుకెళ్ళొచ్చు మీరు. అండ్ ఇక్కడ పెట్టినటువంటి వెహికల్స్ అన్నిటి గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. సో ఎవరికి ఏ వెహికల్ తీసుకుంటే ఈ ఫెస్టివల్కి చక్కగా సూట్ అవుతుంది దాని గురించి మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ గాయస్, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి కంటెంట్ ఎప్పటికప్పుడు పొందాలంటే. ఫ్రెండ్స్, ముందుగా యమహా ఎంటీ వన్ ఫైవ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ గురించి మాట్లాడుకుంటే ఇది ఒక మంచి city cruiser and highway cruiser. ఎవరైతే లాంగ్ రైడ్స్ కోసం అండ్ సిటీ కమ్యూట్ చేయడం కోసం పర్సనల్గా ఒక వెహికల్ చూస్తూ ఉంటే మాత్రం this is the best choice. Yamaha company నుంచి ప్రీమియం సెగ్మెంట్ వెహికల్గా ఇదైతే ముందుకు వస్తుంది. దీని యొక్క on road price, top end variant యొక్క ఆన్ రోడ్ ప్రైస్ నేను అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను. ఇది కంప్లీట్లీ మీ ఏరియాని బట్టి, మీరు కొనే సమయాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా ఉంటుంది. Top end variant M T one five రెండు లక్షల ఇరవై మూడు వేల రూపాయలుగా ఉంది. అలాగే దీంట్లో కొన్ని వేరియంట్స్ కూడా ఉంటాయి. వీటన్నిటి గురించి మీరు షోరూమ్ అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. ఎంటీ వన్ ఫైవ్ యొక్క మేజర్ హైలైట్స్ చూసుకున్నట్లయితే యూఎస్డి ఫోర్క్లు, dual channel A B S, digital console, Bluetooth connectivity, liquid cooling technology and మంచి ఆర్పిఎం కలిగినటువంటి రిఫైన్డ్ ఇంజన్. సో కంపల్సరీ ఈ ఫెస్టివల్కి అయితే ట్రై చేయండి. ఇక యమహా కంపెనీ నుంచి ఉన్నటువంటి ఆర్ వన్ ఫైవ్ మోడల్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎవరైతే పర్సనల్ యూసేజ్ కోసం స్టూడెంట్స్ కావచ్చు అండ్ ఎక్స్ట్రీమ్ స్పోర్టియర్ మోడల్లో ఒక మంచి వెహికల్ కనుక చూస్తుంటే యమహా కంపెనీ నుంచి ఆర్ వన్ ఫైవ్ మోడల్స్ అయితే కంపల్సరీ ట్రై చేయొచ్చు ఈ ఫెస్టివల్కి. ఆర్ వన్ ఫైవ్ ఎస్ వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ రెండు లక్షల పదమూడు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో కొనుగోలు చేయొచ్చు. ఇక దీంట్లో టాప్ ఎండ్ అయినటువంటి ఆర్ వన్ ఫైవ్ ఎమ్ మీకు రెండు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయల దాకా ఉంటుంది. ఈ ప్రైజెస్ కూడా నేను అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, మీరు కొనేటప్పటికి ఈ ప్రైజెస్ కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు అండ్ మీరు కొనే ఏరియాని బట్టి కూడా మారొచ్చు. నేను అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, ఇది మాత్రం ఖచ్చితంగా మీరు కన్సిడర్ చేయాలి. ఈ ప్రైస్ సెగ్మెంట్లోనే ఉంటుంది మ్యాక్సిమం, కొంచెం అటు ఇటుగా. సో ఈ ప్రైస్ రేంజ్లో ఆర్ వన్ ఫైవ్ను మీరు కంపల్సరీ అయితే మాత్రం మీ పర్సనల్ యూజ్ కోసం కొనుగోలు చేయొచ్చు అనమాట. నెక్స్ట్ కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్ లిస్ట్లో అండ్ మంచి మైలేజ్ ఆఫర్ చేసేటువంటి స్పోర్టియర్ కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్గా యమహా ఎఫ్జెడ్ ఉంటుంది. యమహా ఎఫ్జెడ్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఒక లక్ష యాభై ఒక్క వేల రూపాయలతో స్టార్ట్ అవుతుంది. దీంట్లో వేరియంట్స్ అయితే ఉన్నాయి. సో స్టాండర్డ్ అని, వి ఫోర్ అని, వి త్రీ అని. ఇప్పుడు మీరు చూస్తుంది high end variant Yamaha F Z S. So ఇది డీలక్స్ వెర్షన్. దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ అప్రాక్సిమేట్లీ ఒక లక్ష అరవై ఆరు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో ఉంటుంది. సో ఈ ప్రైజెస్ కూడా సేమ్ అలాగే మీరు కొనే సమయాన్ని బట్టి కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి అటు ఇటు. సో మీరు కనుక ఒంగోలుకి దగ్గరలో ఉంటే శ్రీ విష్ణు యమహా షోరూమ్ని విజిట్ చేసి క్లియర్ ఆన్ రోడ్ ప్రైస్ అయితే తెలుసుకోగలరు. Next Yamaha F Z X. So దీంట్లో కూడా చాలా వేరియంట్స్ ఉన్నాయి. సో మనకి స్టాండర్డ్ వేరియంట్, క్రోమ్ వేరియంట్ కావచ్చు అండ్ కలర్ఫుల్ అలాయ్ వీల్స్తో సంబంధించినటువంటి వేరియంట్ కావచ్చు. ఇదైతే మాత్రం లాంగ్ రైడ్కి చాలా బాగుంటుంది. సో లాంగ్ రైడ్స్ ఎక్కువగా మీరు వెళ్ళే వాళ్ళు అయి ఉండి, మీ ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళు అయి ఉంటే మాత్రం యమహా ఎఫ్జెడ్ ఎక్స్ని అయితే మాత్రం ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. ఇది ఒక రెట్రో స్టైల్ మంచి రోడ్ క్రూజర్ అనమాట. అండ్ సిటీ కమ్యూట్ కూడా చేయొచ్చు. ఎఫ్జెడ్ ఎస్ కూడా మీకు చాలా అంటే చాలా బాగుంటుంది రెండింటికి టూ ఇన్ వన్ పర్పస్లో యూస్ చేయడానికి. అండ్ కమ్యూటర్ సెగ్మెంట్ పర్పస్లో ఎఫ్జెడ్ని అయితే మీరు కొనుగోలు చేయండి. అండ్ ఎఫ్జెడ్ ఎక్స్ని అయితే మాత్రం కంపల్సరీ మీరు లాంగ్ రైడ్ పర్పస్ మీద అయితే చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ యమహా కంపెనీ నుంచి స్పోర్టియర్ స్కూటీ సెగ్మెంట్లోకి వస్తే Yamaha RayZR one twenty five C C hybrid model అయితే మాత్రం one of the best choice.
దీంతో మీరు మంచి సిటీ కమ్యూట్ చేయొచ్చు and highway commute with sportier ఫీల్తో చేయొచ్చు అన్నమాట. చాలా మంచి ఎర్గనామిక్స్ తోటి, డిజైన్ తోటి అండ్ మంచి బ్లూ కోర్ టెక్నాలజీ కలిగినటువంటి ఇంజన్ తోటి, మంచి స్పెసిఫికేషన్స్ తోటి ఇది మీకు ఫెస్టివల్కి అవైలబుల్గా ఉంది. ఈ దీని యొక్క ప్రైస్ స్టార్ట్ అయ్యేది మీకు లక్ష పదహారు వేల రూపాయల నుంచి స్టాండర్డ్ స్టార్ట్ అవుతుంది అండ్ లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయల దాకా ఉంటుంది. నేను అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను అనమాట. ఇక నెక్స్ట్ మనకి యమహా ఫసినో స్టాండర్డ్ వేరియంట్ మనకు వచ్చేసరికి లక్ష పదకొండు వేల రూపాయలతో స్టార్ట్ అవుతుంది. And Yamaha Fascino S high end variant వచ్చేసరికి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల దాకా ఉంటుంది. One of the lightest scooty and మంచి premium scooty with more mileage అన్నమాట. అప్ టు మీకు యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్ల మైలేజ్ ఇది ఆఫర్ చేస్తూనే మంచి technology blue co blue core engine technology offer చేస్తున్నారు. హైబ్రిడ్ టెక్నాలజీ అన్నమాట. చాలా మంచిగా అయితే ఉంటుంది. కంపల్సరీ మాత్రం యమహా ఫసినో ఎస్ని లేడీస్ కోసం అయితే కన్సిడర్ చేయొచ్చు యమహా కంపెనీ నుంచి. ఫ్రెండ్స్, యమహా కంపెనీ నుంచి ఈ ఫెస్టివల్ సీజన్లో మీరు ఏ వెహికల్ కొంటారనేది let me no కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆన్ రోడ్ ప్రైజెస్ అన్నీ కూడా అప్రాక్సిమేట్లీ అయితే చెప్తున్నాను. ఎగ్జాక్ట్గా తెలుసుకోవడం కోసం అయితే మీరు దగ్గరలో కనుక ఉంటే శ్రీ విష్ణు యమహా షోరూమ్ అయితే విజిట్ చేయగలరు. ఆల్ ఓవర్ ఇండియా చూస్తూ ఉంటారు కాబట్టి మీ ఏరియాని బట్టి, మీరు కొనే సమయాన్ని బట్టి మీరు అటు ఇటుగా ఎక్స్ ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నేను చెప్పిన ప్రైస్కి దగ్గరలో ఉంటుంది. ఇవే ఎగ్జాక్ట్ ఆన్ రోడ్ ప్రైస్ అయితే కాదు, రెండు మూడు వేల రూపాయల డిఫరెన్స్ అయితే వస్తుందన్నమాట. అలాగే ప్రతి కంపెనీ నుంచి అన్ని బైకుల యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఫెస్టివల్ టైంలో ఎంత ఉంటాయి, ఎన్ని ఎలాంటి ఆఫర్స్ ఉంటాయని తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.